Friends, మన భారతదేశంలో ఎన్నో గొప్ప గొప్ప మందిరాలు ఉన్నాయి. ఆ మందిరాలలో దాగి ఉన్న రహస్యాలు ప్రతిరోజు బయటపడుతూనే ఉన్నాయి. కొన్ని మందిరాలు అయితే కోట్ల రూపాయల విలువ చేసే నిధులు కూడా బయటపడ్డాయి. అలాంటి గొప్ప మందిరాల్లో ఒడిస్సాలోని జగన్నాథ పూరి మందిరం కూడా ఒకటి. రీసెంట్గా జగన్నాథ మందిరంలో ఉన్న రహస్యమైన గదిని తెరిచారు. అసలు జగన్నాథ పూరి మందిరంలో ఎన్ని గదులున్నాయో, లోపల ఎంత సంపద ఉందో ఎవరికీ తెలియదు. లోపల ఎన్ని గదులున్నాయి, ఎంత ఖజానా దాగి ఉందన్నది అధికారులు అంచనా వేసి మాత్రమే చెప్తున్నారు. ఈ మందిరంలో ఉన్న నిధిని ఇంతవరకు ఒక్కరు కూడా పూర్తిగా చూడలేదు. 11వ శతాబ్దంలో పురిని పరిపాలించిన అనంతవర్మ చోడగంగా ఎన్నో సంవత్సరాల పాటు కష్టపడి ఈ మందిరాన్ని నిర్మించారు. ఆ తర్వాత 12వ శతాబ్దంలో అతని మనవడి కాలంలో ఈ మందిరంలో పూజలు చేయడం ప్రారంభించారు. ఈ మందిరంలో శ్రీకృష్ణుడితో పాటు తన అన్న బలరాముడు, అలానే చెల్లెలు సుభద్ర విగ్రహాలు ఉంటాయి. ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఈ మందిరంలోని విగ్రహాలన్నీ చెక్కతో తయారు చేయబడ్డాయి. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి శ్రీకృష్ణుడిని దర్శించుకుంటారు. ఈ మందిరంలో ఉన్న శ్రీకృష్ణుడిని జగన్నాథుడిని అంటారు. జగన్నాథుడు అంటే ఈ ప్రపంచాన్ని పరిపాలించే నాయకుడని అర్థం. ఈ మందిరంలోనే బేస్మెంట్లో రత్నభండారం ఉంది. ఈ రత్నభండారంలో 2 గదులు ఉంటాయి. అందులోని ఒక గదిని బీతర్ బండారం అంటారు. రెండో గదిని బాహర్ బండారం అంటారు. బాహర్ బండారం అంటే బయట నిధి అని అర్థం. యాక్చువల్గా ప్రతి సంవత్సరం ఉత్సవాలు, ఊరేగింపులు జరిగే సమయాల్లో విగ్రహాలని నగలతో అలంకరిస్తారు. ఆ నగలన్నీ ఈ బాహర్ బండార్లోనే భద్రపరుస్తారు. ప్రతి సంవత్సరం ఊరేగింపు సమయంలో ఈ గదిని తెరిచి అందులో ఉన్న నగలతో విగ్రహాలను అలంకరిస్తారు. అలా ఊరేగింపు పూర్తయిన తర్వాత మళ్లీ నగలను ఆ గదిలో పెట్టి మూసేస్తారు. అలానే బీతర్ బండారంలో లెక్క పెట్టలేనంత నిధి ఉంది. నిజానికి ప్రాచీన కాలంలో రాజులు జగన్నాథుడికి చాలా విరాళాలు ఇచ్చారు. ఆ నగలన్నిటినీ ఈ బీతర్ బండారంలోనే ఉంచారు. అలానే అప్పుడు భక్తులు ఇచ్చిన విరాళాలు కూడా ఇందులోనే ఉన్నాయి. ప్రతి సంవత్సరం బాహర్ బండారంని తెరుస్తారు. కానీ బీతర్ బండారాన్ని తెరిచి దాదాపు 46 సంవత్సరాలైంది. చాలామంది రీసెర్చర్లు ఇందులో లెక్కపెట్టలేనన్ని నగలు దాగి ఉన్నాయని చెప్తున్నారు. రాజులు సమర్పించిన విరాళం కూడా ఈ గదిలోనే ఉండటం వల్ల అప్పట్లోనే ఈ గదికి చాలా సెక్యూరిటీ ఉండేది. కేవలం రత్నభండారాన్ని చేరుకోవడానికి 3 తలుపులను తెరవాల్సి ఉంటుంది. ప్రతి తలుపుకి ఒక ప్రత్యేక తాళం ఉంటుంది. మొదటి తాళం గజపతి రాజుల దగ్గరే ఉండేది. రెండవ తాళం పాలనా అధికారుల దగ్గర ఉండేది. అలానే మూడో తాళం ప్రధాన పూజారి దగ్గర ఉండేది. ఈ 3 తాళాలు ఉంటేనే రత్నభండారాన్ని తెరవగలం. కానీ చాలా కాలం వరకు ఒక తాళం కనిపించకుండా పోయింది. అందుకనే ఎవరు కూడా ఆ రహస్యమైన గదిని తెరవలేకపోయారు. ఇలా బాధపడుతూ ఉన్న సమయంలో ఒక చరిత్రకారుడు జగన్నాథపురి మందిరంలోని రహస్య గదిని తెరవడానికి తాళం అవసరం లేదని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడు. రెండో గదిని తెరిచిన వెంటనే దాని కిందన ఒక సొరంగం ఉందని, ఆ సొరంగంలో నుంచి వెళ్తే రహస్యమైన గదిలోకి వెళ్ళవచ్చని చెప్పారు. కానీ అక్కడికి చేరుకోవడం చాలా కష్టమైన పని, అలాగే చాలా ప్రమాదకరమైన పని.
1926లో గజపతి రాజు రామచంద్రదేవ బ్రిటిష్ వాళ్లతో కలిసి జగన్నాథపురిలోని రత్నభండారాన్ని తెరిచి ఆభరణాల విలువ ఎంతో లెక్కించారు. వాటిలో దాదాపు 12 కేజీల బరువున్న 600 రకాల ఆభరణాలు ఉన్నాయని తెలిసింది. కానీ ఎంత ప్రయత్నించినా కానీ ఆ రహస్యమైన గదిని తెరవలేకపోయారు. దీని వెనుక ఎన్నో కారణాలున్నాయి. నిజానికి ఆ గది దగ్గరికి వెళ్ళినప్పుడు భయంకరమైన శబ్దాలు వినిపించాయి. అందుకనే చాలామంది ఆ శబ్దాలను విని భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. బ్రిటిష్ వాళ్ళు కూడా జగన్నాథుడిని గౌరవించి అవకాశం ఉన్నా కూడా ఆ గదిలోకి వెళ్ళడానికి ఎక్కువగా ప్రయత్నించలేదు. యాక్చువల్గా 1926లో కనిపెట్టిన బంగారం చాలా తక్కువ బంగారం మాత్రమే. దానికంటే చాలా ఎక్కువ బంగారం ఆ రహస్యమైన బీతర్ బండారంలో ఉందని ఎంతోమంది హిస్టోరియన్స్ చెప్తున్నారు. 46 సంవత్సరాల పాటు రెండవ గదిని తెరవాలని ఎంత ప్రయత్నించినా కూడా ఎవరూ దాన్ని తెరవలేకపోయారు. రెండు తాళాలతో గదిని తెరవడం అసాధ్యం. అందుకనే వాళ్ళు మూడో తాళాన్ని విరగొట్టాలని ప్రయత్నించారు. కానీ అది అస్సలు సాధ్యపడలేదు. చివరిగా 1978లో లోపలి గదిని తెరిచారు. దాదాపు 2 నెలల పాటు లోపల ఉన్న నిధిని లెక్కించారు. కానీ ఆ నిధి విలువ ఎంతో అధికారులు మాత్రం బయట పెట్టలేదు.